ఏపీలో పొత్తులపై కత్తులు దూస్తున్నారు అధికార పక్ష నేతలు. ఎంతమంది కలిసొచ్చినా జగన్ గెలుపును ఆపలేరన్నారు. ఎన్నికల్లో ఓడితే జైలుకు వెళ్లాల్సి వస్తుందని చంద్రబాబుకు భయం పట్టుకుందని చెప్తున్నారు నేతలు.
ఏపీలో పొత్తులపై అధికార పక్షం స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తోంది. మూడు కాళ్ల కుర్చీ లాంటి కూటమి ఎప్పుడైనా కూలిపోవచ్చన్నారు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి. గత ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీలకు నలభై ఐదు శాతం మాత్రమే ఓట్లు వచ్చాయన్నారు. ఈసారి కూడా యాభై శాతం ఓట్లతో మరోసారి జగన్ సీఎం అవుతారన్నారు విజయసాయిరెడ్డి.
ఈ యొక్క అలయన్స్ అన్నటువంటి దాన్ని, ఇది ఒక మూడు కాళ్ల కుర్చీ, కుర్చీకి నాలుగు కాళ్ళు ఉంటాయి. ఇది ఒక మూడు కాళ్ల కుర్చీగా నేను దీన్ని పరిగణిస్తా ఉన్నా. ఇది ఏ రోజైనా ఒక వైపుకు కూలిపోవచ్చు. ప్రజాదరణ అన్నటువంటిది ఈ యొక్క అలయన్స్కి లేదు.
సీఎం జగన్ను సింగిల్గా ఎదుర్కొనే దమ్ము విపక్షాలకు లేదన్నారు మంత్రి రోజా. ఓటమి భయంతోనే బీజేపీతో పొత్తుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పరుగులు తీశారని చెప్పారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
మోదీ కాళ్ల దగ్గర తెలుగువారి ఆత్మగౌరవాన్ని బాబు తాకట్టు పెట్టారని కౌంటర్ ఇచ్చారు మంత్రి రోజా.
సో జగనన్నని సింగిల్గా ఎదుర్కోవటం కష్టం అనేది చెప్పకనే చెప్తున్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. సో వారి కూటమి ఫెయిల్యూర్ అవుతుంది, ఓటమి భయంతోనే ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి పరుగులు తీశారనేది కూడా మీరు కళ్ళారా చూస్తున్నారు. మనం సింగిల్గా ఫైట్ చేస్తే ఓడిపోతాం, ఓడిపోతే ఈ స్కాముల్లో మనం పక్కాగా జీవితాంతం జైల్లో కూర్చుంటాం అన్న భయం పట్టుకుంది. కాబట్టే ఈరోజు మోడీ కాళ్ళ దగ్గర మొత్తం పార్టీని పెట్టేసి మీరు ఎలా చెబితే అలా అని జీ హుజూర్ అన్న రకంగా ఈరోజు ఢిల్లీలో తెలుగువాడి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టింది మనం కళ్ళారా చూసాం.
చంద్రబాబుకు పదవి పిచ్చి పట్టి పైత్యంగా మారిందన్నారు కాసు మహేష్ రెడ్డి. ఎలాగైనా కుర్చీలో కూర్చోవాలి అన్నదే బాబు ఆరాటమని విమర్శించారు.
సరే, చంద్రబాబు నాయుడు గారు అంటారా పదవి పిచ్చి పట్టింది, పిచ్చి పైత్యం అయిపోయింది, ఎట్టన్నా కుర్చీలో కూర్చోవాలని. ముందేమో జనసేన సీఎం అన్నారు, ఆ తర్వాత సీట్లు తగ్గించారు, ఇప్పుడు అనేక నాటకాలు ఆడుతున్నారు, పోయి మోడీ గారిని కలుపుకున్నారు. ఏం పర్లా, ఆయన ఏం చేసినా సరే ఆ పిచ్చి ముదురుతుంది. అందుకే మనమందరం ఒకే నినాదంతో పోవాలి, మెంటల్ పోవాలి, జగన్ రావాలి అనే నినాదం ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో హోరెత్తాలి.
ఉనికిని కాపాడుకోవాలి, జగన్ పై కక్ష తీర్చుకోవాలి, కొడుకును సీఎం చేయాలన్నదే చంద్రబాబు ప్లాన్ అన్నారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి.
స్వార్థపూరితమైన రాజకీయ ప్రయోజనాల కోసం ఒకటి, అధికారంలోకి రావాలి, ముఖ్యమంత్రిగా పెత్తనం చెలాయించి జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రతీకార వాంఛ. రెండవది, నీ పార్టీని, నీ రాజకీయాన్ని, ఉనికిని కాపాడుకొని నీ కొడుకును కాపాడుకునే దానికోసం.
ఎంతమంది జట్టు కట్టినా జగన్ గెలుపును ఆపలేరంటున్నారు వైసీపీ నేతలు. పందులే గుంపులు గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుందంటూ వరుస కౌంటర్లు ఇస్తున్నారు వైసీపీ నేతలు.